అరే చింటూ, ఓం శాంతి. జూలై నెల వచ్చేసింది. బాబా ఏం చెప్తున్నారంటే శాంతిధామము పావన ఆత్మల ఇల్లు కనుక ఆ ఇంటికి వెళ్ళాలంటే సంపూర్ణ పావనంగా అవ్వాలి. అన్నా అన్నా ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏం అడుగుతున్నారంటే తండ్రి పిల్లలందరికీ ఏ గ్యారంటీ ఇస్తున్నారు? మధురమైన పిల్లలు, మీరు నన్ను స్మృతి చేస్తే మీరు శిక్షలు అనుభవించకుండా నా ఇంటికి వస్తారని నేను గ్యారంటీ ఇస్తున్నాను అని తండ్రి చెప్తున్నారు. మనము ఒక తండ్రితోనే మనసును జోడించాలి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. ఈ ప్రపంచంలో ఉంటూ పవిత్రంగా అయ్యి చూపించాలి. అప్పుడు బాబా మనకు విశ్వరాజ్యమును తప్పకుండా ఇస్తారు. ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు, పిల్లలైన మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చానని మీకు తెలుసా? ఇప్పుడు ఇంటికి రావాలని మీకు అనిపిస్తుందా? అది సర్వాత్మల ఇల్లు. ఇక్కడ జీవాత్మలందరికీ ఒకే ఇల్లు ఉండదు. అరే చింటూ, ఇప్పుడు ఉన్న ప్రపంచంలోని ఆత్మలందరూ తప్పకుండా ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంటిని శాంతిధామం లేక వానప్రస్థము అని అంటారు. ఆత్మలైన మనమంతా పావనమై పావన శాంతిధామానికి వెళ్ళాలి. అంతే. ఎంత సహజమైన విషయం అది. ఆత్మలు నివసించే పావనమైన శాంతిధామం, అది జీవాత్మల పావన సుఖధామం. ఇది జీవాత్మల పతిత దుఃఖధామం. ఇందులో తికమక పడే విషయం ఏమీ లేదు. శాంతిధామంలో పవిత్ర ఆత్మలందరూ నివసిస్తారు. అది ఆత్మల పతిత ప్రపంచం, నిర్వికారి నిరాకారి ప్రపంచం. ఇది జీవాత్మలందరి పాత ప్రపంచం. అందరూ పతితులుగా ఉన్నారు. ఇప్పుడు ఆత్మలందరినీ పావనంగా తయారు చేసి పావన ప్రపంచమైన శాంతిధామానికి తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. మళ్ళీ ఎవరైతే రాజయోగం నేర్చుకుంటారో వారే పావన సుఖధామంలోకి వస్తారు. ఇది చాలా సులభం. ఇందులో ఏ విషయం గురించి ఆలోచించరాదు. ఆత్మలైన మనలను పావన శాంతిధామానికి తీసుకువెళ్లేందుకు ఆత్మల తండ్రి వచ్చారని బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. అక్కడికి వెళ్లే మార్గమును ఏదైతే మనము మర్చిపోయామో దాన్ని ఇప్పుడు తండ్రి తెలిపించారు. కల్పకల్పము నేను ఇలాగే వచ్చి హే పిల్లలారా, శివబాబా అయిన నన్ను స్మృతి చేయండి అని చెప్తాను. సర్వుల సద్గతి దాత సద్గురువు ఒకరే. వారే వచ్చి పిల్లలైన మనల్ని ఏం చేయాలో సందేశం లేక శ్రీమతమును ఇస్తారు. అర్ధకల్ప మనము చాలా భక్తి చేశాము, దుఃఖము అనుభవించాము, ఖర్చు చేస్తూ చేస్తూ నిరుపేదలుగా అయిపోయాము. ఆత్మ కూడా సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయింది. ఈ చిన్న విషయం అర్థం చేసుకుంటే చాలు. అన్న, కల్పం యొక్క సంగమయుగంలోనే తండ్రి వచ్చి దైవీ రాజధాని స్థాపన చేస్తారు. అది ఇప్పుడు లేదు. సత్యయుగంలో మళ్ళీ ఒకే దైవీ రాజధాని ఉంటుంది. ఇప్పుడు మీకు రచయిత మరియు రచయిత గురించిన జ్ఞానమును వినిపించారు. తండ్రి చెప్తున్నారు, నేను కల్పకల్పము కల్పం యొక్క సంగమ యుగంలో వస్తాను, కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తాను, పాత ప్రపంచము సమాప్తమవ్వనున్నది. డ్రామా ప్లాన్ అనుసారము కొత్త నుండి పాతగా, పాత నుండి కొత్తగా అవుతుంది. కల్పంలో పూర్తి నాలుగు భాగాలు ఉన్నాయి. దీనినే స్వస్తిక్ అని కూడా అంటారు. కానీ వారు కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. భక్తి మార్గంలో అయితే బొమ్మలాటలు ఆడినట్లు ఆడుతూ ఉంటారు.
అరే చింటూ, మనం ఇప్పుడు ఒక ప్రియునితోనే మనసును లగ్నమవ్వాలి. నా ఒక్కరితోని మన మనసును తండ్రితో లగ్నం చేస్తే మనము పావనంగా అవుతామని వారు చెప్తున్నారు. ఇప్పుడు చాలా సమయము గడిచిపోయింది, కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. సమయం గడిచిపోతూ ఉంటుంది. యోగము చేయకపోతే అంతిమ సమయంలో వారు చాలా పశ్చాత్తాపడతారు, శిక్షలు అనుభవిస్తారు, పదవి కూడా భ్రష్టమైపోతుంది. మన ఇంటిని వదిలి ఎంత కాలమైందో మీకు ఇప్పుడు తెలిసింది కదా. ఇంటికి వెళ్ళాలనే కదా కష్టపడుతూ ఉంటారు. తండ్రి కూడా ఇంటిలోనే లభిస్తారు. సత్యయుగంలో అయితే లభించరు. ముక్తిధామంలోకి వెళ్లేందుకు మనుషులు ఎంత కష్టపడతారు, దాన్ని భక్తి మార్గమని అంటారు. డ్రామానుసారం ఇప్పుడు భక్తి మార్గం సమాప్తమవుతుంది. నేను ఇప్పుడు మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చాను అని తండ్రి అంటున్నారు. తప్పకుండా తీసుకువెళ్తారు. ఎవరెంత పావనంగా అవుతారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇందులో తికమక పడే విషయమేమీ లేదు.
బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు భస్మమైపోతాయి. గీతా జ్ఞానాన్ని మీరు చాలా విన్నారు, వినిపించారు, కానీ దాని ద్వారా కూడా మీరు సద్గతి పొందలేదు. చాలా మంది సన్యాసులు శాస్త్రాలను చాలా మధురంగా మీకు వినిపించారు. ఆ మాటలు విని గొప్ప గొప్ప వ్యక్తులు వెళ్ళి గుమిగూడుతారు. అది కర్ణరసము కదా. భక్తి మార్గం అంటేనే కర్ణరసం. ఇక్కడైతే ఆత్మ తండ్రిని స్మృతి చేయాలి. భక్తి మార్గం ఇప్పుడు పూర్తి అవుతుంది. ఎవరికీ తెలియని జ్ఞానాన్ని నేను మీకు ఇప్పుడు ఇచ్చేందుకు వచ్చాను. నేనే జ్ఞానసాగరుడును. చదువును జ్ఞానము అని అంటారు. మీకు అన్నీ చదివిస్తాను. ఎనభై నాలుగు జన్మల చక్రము కూడా అర్థం చేయిస్తాను. మీలో జ్ఞానమంతా ఉంది. స్థూలవతనం నుండి సూక్ష్మవతనం దాటుకుని తర్వాత మూలవతనానికి వెళ్తారు. మొట్టమొదట లక్ష్మీనారాయణల వంశము ఉంటుంది. అక్కడ వికారి పిల్లలు ఉండరు. రావణ రాజ్యమే ఉండదు. అంతా యోగ బలము ద్వారానే జరుగుతుంది. ఇప్పుడు చిన్న బిడ్డగా అయి గర్భ మహల్లోకి వెళ్ళాలని మీకు సాక్షాత్కారం అవుతుందన్న సంతోషంగా వెళ్తారు. ఇక్కడైతే మనుషులు ఎంతగానో ఏడుస్తూ అరుస్తూ ఉంటారు. ఇక్కడైతే గర్భ జైల్లోకి వెళ్తారు కదా, అక్కడ ఏడవడం బాదుకోవడం ఏమీ ఉండవు. కానీ శరీరం అయితే తప్పకుండా మార్చాలి.
అరే చింటూ, బాబా చెప్తున్నారు వికారాలను కూడా వదిలివేయాలి. అప్పుడు మనకు బాబా విశ్వ సామ్రాజ్యం ఇస్తారు. మనకెంత లాభం ఉంటుంది. కనుక ఎందుకు పవిత్రంగా అవ్వము?
కేవలం ఒక జన్మ పవిత్రంగా ఉంటే ఎంత గొప్ప ఆదాయం లభిస్తుంది. భలే ఇరువురు కలిసే ఉండండి, కానీ జ్ఞాన ఖడ్గము మధ్యలో ఉండాలి. పవిత్రంగా ఉండి చూపిస్తే అందరికంటే ఉన్నత పదవి పొందుతారు. ఎందుకంటే బాలబ్రహ్మచారులుగా ఉన్నారు. మళ్ళీ జ్ఞానం కూడా ఉండాలి. ఇతరులను తమ సమానంగా తయారు చేయాలి. మేము కలిసి ఉంటూ పవిత్రంగా ఉన్నామని సన్యాసులకు చూపించాలి. అప్పుడు వీరిలో చాలా శక్తి ఉందని అర్థం చేసుకుంటారు. తండ్రి చెప్తున్నారు, ఈ ఒక జన్మలో పవిత్రంగా ఉంటే ఇరవై ఒక జన్మలు మనము విశ్వానికి అధికారులుగా అవుతాము. ఇంత గొప్ప బహుమతి లభిస్తూ ఉంటే పవిత్రంగా ఉండి ఎందుకు చూపించరాదు? ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. శబ్దం కూడా అవుతూ ఉంటుంది. వార్తాపత్రికల్లో కూడా వస్తుంది. ఒక ఆట బాంబుతో ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందో రిహార్సల్ చూస్తారు కదా. ఇంతవరకు హాస్పిటల్లోనే పడి ఉన్నారు. వేసిన వెంటనే ఎలాంటి కష్టము లేకుండా వెంటనే సమాప్తమైపోయే విధంగా ఉండే బాంబులను ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఈ రిహార్సల్ అయిన తరువాత ఫైనల్ జరుగుతుంది. వెంటనే మరణిస్తారా లేదా అని చూస్తారు. తర్వాత ఇంకా యుక్తులు రచిస్తారు. ఆసుపత్రులు మొదలైనవి ఏవీ ఉండవు. కూర్చొని ఎవరు సేవ చేస్తారు? తినిపించేందుకు బ్రాహ్మణులు మొదలైన వారెవ్వరూ ఉండరు. బాంబు వేయగానే సమాప్తమైపోతారు. భూకంపంలో అంతా కప్పబడిపోతుంది. ఆలస్యం ఉండదు. ఇక్కడ మానవులు లెక్కలేనంత మంది ఉన్నారు. సత్యయుగంలో చాలా కొద్ది మందే ఉంటారు. మరి ఇంతమంది ఎలా వినాశనం అవుతారు? ఇంకా మున్ముందు చూడాలి. అక్కడైతే ప్రారంభంలో తొమ్మిది లక్షల మంది మాత్రమే ఉంటారు.
అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రికి ప్రియమైన వారిగా అవ్వాలంటే పూర్తి ఫకీరుగా అవ్వాలి. దేహమును కూడా మరిచి స్వయాన్ని ఆత్మగా భావించడమే ఫకీరుగా అవ్వడము. తండ్రి ద్వారా చాలా గొప్ప బహుమతి తీసుకునేందుకు సంపూర్ణ పావనంగా అయ్యి చూపించాలి. ఇంటికి తిరిగి వెళ్ళాలి. కావున పాత ప్రపంచంపై మనసును లగ్నము చేయరాదు. ఒక్క ప్రియునితోనే మనసును లగ్నం చేయాలి. తండ్రిని రాజధానిని స్మృతి చేయాలి.
అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారు అంటే, బ్రాహ్మణ జీవితంలో సదా సంతోషంగా మరియు అప్రమత్త మూడ్లో ఉండే కంబైన్డ్ రూపధారి భవ. ఒకవేళ ఏదైనా పరిస్థితిలో ప్రసన్నత మూడ్ పరివర్తన అయితే దాన్ని సదాకాలం యొక్క ప్రసన్నత అని అనరు. బ్రాహ్మణ జీవితంలో సదా చీర్ఫుల్ మరియు కేర్ఫుల్ మూడ్ ఉండాలి. మూడ్ మారిపోరాదు. మూడ్ మారిపోయినప్పుడు నాకు ఏకాంతం కావాలి అని అంటారు. ఈరోజు నా మూడ్ ఇలా ఉంది అని అంటారు. ఒంటరిగా ఉన్నప్పుడే మూడ్ మారిపోతుంది. సదా కంబైన్డ్ రూపంలో ఉండే మూడ్ మారిపోదు. బాబా స్లోగన్ ఏమిస్తున్నారు అంటే, ఏదైనా ఉత్సవం జరుపుకోవడం అనగా స్మృతి మరియు సేవల ఉత్సాహంలో ఉండడం. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.